Welcome to C M D News. నా పేరు కామాక్షి. నేటి వార్తా విశేషాలు.
శ్రీపొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా ఆత్మకూరు పట్టణంలో రెండు నూతన వ్యాపారాలను ప్రారంభించిన మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి కుమార్తె ఆనం కైవల్యారెడ్డి. ఆత్మకూరుకు చెందిన అంబటి నాగేశ్వరరావు, మాధవి దంపతుల కుమారుడు భరత్ కుమార్ మరియు వారి స్నేహితుడు రామకృష్ణ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఆర్బీ కేఫ్ సెంటర్ మరియు ఆర్బీ కార్ వాష్ సెంటర్లను ఆనం కైవల్యారెడ్డి ప్రారంభించారు. నిర్వాహకుల ఆహ్వానం మేరకు నేడు ఆత్మకూరు పట్టణానికి విచ్చేసి ఈ రెండు షాపులను రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. తమ ఆహ్వానం మన్నించి షాపులను ప్రారంభించినందుకు నిర్వాహకులు ధన్యవాదాలు తెలిపారు. ఈ రెండు షాపులను ఆనం కైవల్యారెడ్డి ప్రారంభించిన అనంతరం లెమన్ టీ తాగి బాగుందని నిర్వాహకులను అభినందిస్తూ ఈ రెండు షాపులను తాను ప్రారంభించడం సంతోషంగా ఉందని, ఆత్మకూరు పట్టణంలో క్వాలిటీతో కూడిన నాణ్యమైన సేవలను ప్రజలకు అందించాలని మరియు ప్రజలకు అందుబాటులో ఉండే ధరలతో షాపులను నిర్వహించాలని సూచించారు. ఈ కార్యక్రమంలో వీరితో పాటు మున్సిపల్ చైర్పర్సన్ వెంకటరత్నమ్మ, రాష్ట్ర టీడీపీ మహిళా నాయకురాలు పులిమి శైలజారెడ్డి, మున్సిపాలిటీ కమిషనర్ గంగప్రసాద్, పట్టణ కౌన్సిలర్లు సురా భాస్కర్ రెడ్డి, మహబూబ్ బాషా, పొడమేకల పెంచల యాదవ్, శివకోటారెడ్డి, ఎంపీపీ వేణుగోపాల్ రెడ్డి, తెలుగుదేశం పార్టీ మండల అధ్యక్షులు తుమ్మల చంద్రారెడ్డి, బుజ్జిరెడ్డి, నెల్లూరు శివారెడ్డి, మధుశంకర్ రెడ్డి తదితరులు హాజరయ్యారు. షాపుల నిర్వాహకులను వీరు అభినందిస్తూ శుభాకాంక్షలు తెలిపారు.
ఈరోజు ఆత్మకూరు నియోజకవర్గంలో ఈ టౌన్లో R R B cafe and what car wash అనేది ఓపెన్ చేయడం జరిగింది. దానికి నా నన్ను వాళ్ళు అతిథిగా పిలవడం కూడా జరిగింది. సో దానికి చాలా ఆనందపడుతున్నాను. రెండో విషయం ఏంటంటే ఇక్కడ రామకృష్ణ అండ్ భరత్ ఇద్దరికి ఈ కాఫీ షాప్ ద్వారా వాళ్ళు ఇంకా ముందుకెళ్ళి ఇంకా అభివృద్ధి బాగా చేయాలి అని కోరుకుంటున్నాను. అట్లాగే యువత, ఇక్కడుండే చుట్టుపక్కల ఉన్న యువతకి ఇది ఒక మంచి కెఫే షాపు, రిలాక్సేషన్కి, వాళ్ళకున్న ఇప్పుడున్న స్ట్రెస్కి అంతా రిలాక్స్ అవ్వాలి. వాళ్ళందరూ వచ్చి ఇక్కడ ఉండే రామకృష్ణని అండ్ భరత్ని ప్రోత్సహించాలని కోరుకుంటున్నాను. Thank you.
నమస్కారం అండి. నా పేరు మాధవి. నా కొడుకైనటువంటి మూడో బాబు భరత్ కుమార్, నా ఫ్రెండ్ కొడుకు రామకృష్ణ, వీళ్ళిద్దరు కూడా ఈరోజు నూతన ప్ర- నూతన cafe centre or car service point పెట్టడం జరిగింది. దానికి రాష్ట్ర దేవాదాయ ధర్మాదాయ శాఖ మాత్యులైనటువంటి మా పెద్ద ఆయన కుమార్తె కైవల్యారెడ్డి గారు వచ్చి ఈరోజు మా ఆహ్వానాన్ని మన్నించి తనొచ్చి మన నూతన కేఫ్ సెంటర్ని తన చేతుల మీదుగా ప్రారంభం చేయడము చాలా మాకు ఆనందకరంగా ఉంది. అలాగే చైర్పర్సన్ గారు, మా మహిళా నాయకులు శైలజారెడ్డి గారు కొంతమంది రావడం జరిగింది. అలాగే మా గౌరవనీయులు మున్సిపల్ కమిషనర్ సారు, పట్టణ మా ఆత్మకూరు పట్టణాధ్యక్షులు ఆ, చంద్రారెడ్డి గారు, బుజిరెడ్డి అన్న, ఎంపీపీ వేణుగోపాల్ సార్ గారు, వీళ్ళందరూ కూడా మా ఆ, మా కేఫ్ సెంటర్కి వచ్చి విజిట్ చేసి మా అందరినీ కూడా ఆశీర్వదించినందుకు ముఖ్యంగా మా పెద్ద ఆయన కుటుంబానికి మేము ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము.
Devi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Battina Narendrababu, M B B S, M S, general and laparoscopic surgeon.
మా హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు: లాప్రోస్కోపిక్ ద్వారా అపెండిసెక్టమీ, ఇరవై నాలుగు గంటల కడుపు నొప్పికి చికిత్స,
హెర్నియా మరియు పిత్తాశయంలో రాళ్లు తీయబడును.
డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్, వాంతులు, విరోచనాలు మరియు అన్ని రకాల జనరల్ కేసులకు వైద్యం చేయబడును.
పేగు రంధ్రం పడుట, పేగు మెలికపడుట, పేగుపూత, వర్బీజం, హెర్నియా, నరాలు ఉబ్బడం, హైడ్రోసిల్, థైరాయిడ్ ఆపరేషన్లు చేయబడును.
పైల్స్, మొలలు, ఫిషర్, లూటీ, లైపోమా, కొవ్వుగడ్డలు వీటికి చికిత్స చేయబడును.
కడుపులో పేగుపూతకు ఎండోస్కోపిక్ చేయబడును.
శరీరంలో ఇతర కురుపులకు వైద్యం చేయబడును.
అన్ని రకాల పాయిజన్ కేసులు చూడబడును.
పాముకాటు, తేలుకాటుకు ప్రత్యేక వైద్యం. మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali.
Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five one six.